బిడ్డ రేణుక ఎల్లమ్మ, మరి కన్నా తండ్రి శివాజంగమయ్యను నేను తపసులోన నీలమై ఉండంగా బిడ్డ రేణుక ఎల్లమ్మ నా వద్దకు వచ్చి నాయన నారాయణ పరమేశ్వరుడు అంటున్నావు. బిడ్డ రేణుక ఎల్లమ్మ, బిడ్డ రేణుక ఎల్లమ్మ రావెన పోత్రి రాజీవానేత్రి నన్ను కన్న తల్లి. రావే రావే రేణుకమ్మ రాజీవానేత్రి ఓ, రావే రావే రేణుకమ్మ రాజీవానేత్రి ఓ, రావెన పోత్రి రాజీవానేత్రి నన్ను కన్న తల్లి. ఆహా దేవి పుట్ట లోపల పుట్టి పట్టు పూజలు కొన్న పరమ కళ్యాణి అండ పిండ బ్రహ్మాండమంతా నిండి ఉన్న ఆది పరాశక్తి అమ్మవారు రేణుకా. బిడ్డ రేణుక ఎల్లమ్మ ఆ వెండికొండ కైలాసగిరి పట్టణము చేరవచ్చి నాయనా పరమేశ్వరుడని చెప్పి నా వద్ద మొరతిందుతున్నావు.
ఆ ఆహా
బిడ్డ రేణుకా ఎల్లమ్మ, ఆ మట్టి మావురాగిరి పట్టణము నుంచి ఈ వెండికొండ కైలాసగిరి పట్టణము రాను కారణము ఎలా?
ఆహా ఆహా
అంత దూరము నుంచి ఇంత దూరము ఎందుకని వచ్చినవు?
ఆ
కలిస్తే మొలచేటి వాడను బిడ్డ రేణుక ఎల్లమ్మ.
ఆ
బిడ్డ రేణుకా ఎల్లమ్మ, తొమ్మిది నవకాండములాకు తొట్టుగట్టి ఊపేటి ఆ దాతను నేను, ఎనభై నాలుగు లక్షల జీవజంతులకు అన్న ఆధారం పెట్టేటి ఆ దాతను నేను. ఈ కన్న తండ్రి భోలాశంకరుడు ఉండగా బిడ్డ రేణుకా ఎల్లమ్మ అంత దూరము నుంచి ఇంత దూరము రాను కారణము ఎలా?
ఆ ఆహా ఆ ఆహా
నీవు ఎందుకని చింతిస్తున్నావు బిడ్డ రేణుక ఎల్లమ్మ?
ఆహా
చింత ఏలా ఎల్లమ్మ తల్లి కాంతజాల, అమ్మ చింత ఏలా ఎల్లమ్మ తల్లి కాంతజాల, మనసమున చింత ఏలనే ఓ బాల. అమ్మా.
మానసము నా చింత ఏలనేవో బాల,
మన తమ్ముల చింత ఎలనేవో బాల
ఇదిలో నా జగదీశుడుండగా భయమేలా చింత ఏలా.
ఎల్లమ్మ తల్లి
దేవి రేణుకా బిడ్డ రేణుక ఎల్లమ్మ, ఈ కన్న తండ్రి శివ జంగమయ్య ఉండగా మరి నీవు ఎందుకని చింత ఎందుతున్నావు బిడ్డ రేణుక ఎల్లమ్మ? ఏమి ఆపద కలిగింది బిడ్డ రేణుక ఎల్లమ్మ? ఆ మట్టెవాడ మౌరాగిరి పట్టణము లోపల నా యొక్క అల్లుడు అనంగా చమదగ్నిమునేశ్వరుడు నీవు క్షేమంగా ఉన్నరా లేదా బిడ్డ రేణుక ఎల్లమ్మ? నీవు ఎందుకని చింత ఎందుతున్నావు బిడ్డ రేణుక ఎల్లమ్మ? కడగల్లా నీ ముఖము కడ చిన్న వాయనమ్మ, రూపుగల్లా నీ ముఖమే రూపు చిన్న వాయనమ్మ. ఎవరు ఏమన్నారమ్మా బిడ్డ ఎల్లమ్మ, దేవి ఎల్లమ్మ,
ఎవరు ఏమన్నారమ్మా బిడ్డ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
బిడ్డ రేణుక ఎల్లమ్మ. ఎవరు ఏమన్నారమ్మా బిడ్డ ఎల్లమ్మ, దేవి ఎల్లమ్మ,
ఎవరు ఏమన్నారమ్మా బిడ్డ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
దేవి రేణుకా బిడ్డ రేణుక ఎల్లమ్మ, ఈ కన్నా తండ్రి బోలా శంకరుడుండగా ఎందుకని చింత ఎందుతున్నావు బిడ్డ రేణుక ఎల్లమ్మ? కలగల్ల నీ ముఖమేమో కడ చిన్నమైందమ్మా బిడ్డ రేణుక ఎల్లమ్మ. రూపుగల్ల నీ ముఖము రూపు చిన్నమైంది, భ్రాంతి గల్ల నీ ముఖము భ్రమ చెదిరింది బిడ్డ రేణుక ఎల్లమ్మ. అత్తగొట్టినాడా మామ తిట్టినాడా బిడ్డ ఎల్లమ్మ, నాముతో నా బాల చిన్ని రేణుకా.
అత్త కొట్టినాడ మామ తిట్టినాడ అమరేణుకా ఓ బిడ్డ ఎల్లమ్మ.
ఎవరు ఏమన్నారమ్మా బిడ్డ రేణుక ఎల్లమ్మ, ఎవరు ఏమన్నారమ్మా బిడ్డ ఎల్లమ్మ, నముద నా బాల చిన్ని రేణుకా.
ఎవరు ఏమన్నారమ్మా ఎల్లమ్మ, నా ముద్దుల బాల చిన్న ఎల్లమ్మ.
ఓ ఎవరు ఏమన్నారమ్మా, ఎవరు ఏ ఎవరు ఏమన్నారమ్మా బిడ్డ ఎల్లమ్మ, నా ముద్దుల బాల చిన్ని రేణుగా.
ఏమన్నారమ్మా? ఎవరు ఏమన్నారమ్మా బిడ్డ ఎల్లమ్మ? నా ముద్దుల బాల చిన్న రేణుక.
ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ, ఈ కన్న తండ్రి శివ జంగమయ్య ఉండగా నీకు దిగులెందుకు బిడ్డ రేణుక ఎల్లమ్మ?
ఆహా, ఉండగా
ఎందుకని చింత ఎందుతున్నావు బిడ్డ రేణుక ఎల్లమ్మ? ఏమి ఆపద కలిగింది నీకు? వెండికొండ కైలాసగిరి పట్టణము ఎందుకని చేరవచ్చినవు బిడ్డ రేణుక ఎల్లమ్మ? మరి కన్న తండ్రి శివ జంగమయ్య తోటి నీకు ఏమి పని కలిగింది బిడ్డ రేణుక ఎల్లమ్మ?
తండ్రిలాల తండ్రి తులాజివా భక్తవత్సల వరనామా నీలకంఠ మహేశ్వరుండా, నీవునైనా ఏమి బాధలు కలిగినా నీ ఎత్తమ్మ కొట్టినాడా మామయ్య తిట్టినాడా ఇరుగింటి వారు ఏమన్నారు పొరుగింటి వారు ఏమన్నారమ్మా? మరి లేనిపోని బాధలు ఎందుకని వచ్చినాయి తల్లి లోకమాత? మరి వెండికొండ కైలాసగిరి పట్టణములు ఎందుకని వచ్చినాయి వలస ఉన్నాము నాయన సదాశివుండా. ఏమాని ఏమాని తెలుపుదురు తెలుగోసం నాయనకు
ఏమాని
ఏమాని ఏమాని తెలుపుదురు తెలుగోసం నాయనకు.
ఏమాని చెప్పుదురు
నాయన సదాశివుండా భక్తవత్సల పనుండా వెండికొండ కైలాసమని పోలా దగ్గరుండా. మరి ఆనాడు వెండికొండ కైలాస గిరిలల్లా నిమ్మలు కొట్టించి నీడలు వేసినాము, ఫలములు కొట్టించి పందెలు వేసినాము. మరి ఆకాశం అందరుగులు వేసి భూదేవి ఎంత గద్దెలు వేసి సాలుకు వేణూరు స్తంభాల కింద పన్నెండు స్తంభాల పందిర్ల కింద మరి అంగారంగా వైభవంగా రేణుకాయల మధ్య కళ్యాణం ఒక రంగ వైభవంగా చేస్తున్నారు.
ఆ ఆ ఆహా,
నాయన రాజుండా పెళ్ళిళ్ళు చేసినారు పేరుందాగానే పేరుందాగాను
పెళ్ళిళ్ళు చేసినారు పేరుందాగానే పేరుందాగాను
పెళ్ళిళ్ళు చేసినారు పేరుందాగానే పేరుందాగాను.
చేసినారు పేరుందాగానే పేరుందాగాను
కళ్యాణము చేసినారు కనువెనుకతోటి కనువెనుకతోటి
కడువేడుకతోటి
లగ్నము చేసినారు బహువేడుకతోటి బహువేడుకతోటి.
లగ్గంబు చేసినారు వేడుకతోటి వేడుకతోటి.
నాయన సదాశివుండా భక్తవత్సలామనందామా నీలకంఠ మహేశ్వరాన్ని చెప్పి అమ్మవారు ఎల్లమ్మ మరి వెండికొండ కైలాసగిరిలల్లా మరి నాకైతే కళ్యాణం చేసినారు గాని మరి కళ్యాణం చేసినారు కడవేడుకతోటి, లగ్నాలు చేసినారు బహువేడుకతోటి, పెళ్ళిళ్ళు చేసినారు పేరుందగాను. మరి లగ్నమైనది గాని నాయన సదాశివుండా లగ్నము ఆయగాని నాగవెల్లి కాకబోయే నాయనా సదాశివ
అయగాని నాగవెల్లి కాకపాయే.
లగ్నము ఆయగాని నాగవెల్లి కాకబోయే
గజ గజం అయగాని నాగవెల్లి కాకపాయే.
నాలుగు నాగవెల్లి ఆగిపాయే నన్ను కన్నా తండ్రి
నాలుగు దూరా నాగవెల్లి కాకపాయే నన్ను కదండి.
శంకరా. నాయనా సదాశివ, లగ్నమైనది కానీ నాలుగొత్తులు నాగవెల్లి కాకముందుకు నా యొక్క భర్తానుడు సత్యమా జమదగ్నిముడేశ్వరుడు రాను ఒక్క గడియ పోను ఒక్క గడియ గంగా స్నానం ఆడనీకి ఒక్క గడియ అని చెప్పి అష్టగంగా విడిచి హస్తాన్ని కట్టి నొస్త బాసింగము తీసి కత్తి కట్టి వెళ్ళిపోయినాడు నా యొక్క భర్తానుడు సత్యమా జమదగ్నిముడు.
ఓం నమః శివాయ. ఆహా. ఆ. అయ్యో నీ భర్తాండు జమదగ్ని మునేశ్వరుడైనా అష్టకంకణ విడిచిండు, అస్తానికి కట్టిండు, నొస్తబాసింగం తీసిండు, కత్తికి కట్టి చెంబుల పోసిండు ఎల్లమ్మ.
నాయనా సదాశివ, నా యొక్క భర్తానుడు ఎక్కడ ఉన్నాడు?
ఆ
ఏ చెట్టునున్నాడు? ఏ గుట్టనున్నాడు?
ఆ ఆహా.
ఏ కొండనున్నాడు? ఏ కొనగిల్ల ఉన్నాడు? నాతోటి బాబయ్య ననగన్నా తండ్రి, ననగన్నా తండ్రి, నాతోటి బాబయ్య ననగన్నా తండ్రి, సుదంగామయ్యా తండ్రి నాడు తండ్రి బోలా శంకరుడా, నా యొక్క భర్తానుడు ఎక్కడ ఉన్నాడో నాతోటి తెలిపినట్టయితే నేను వెళ్ళిపోతాను కదా నాయన సదాశివుండా భక్త వత్సలుండా.
ఓ బిడ్డ ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ, బిడ్డ రేణుక ఎల్లమ్మ, నీ భర్త జాడల కోసమని నీ వద్దకు వచ్చినానంటున్నావు బిడ్డ రేణుక ఎల్లమ్మ. అలనాడు వెండికొండ కైలాసగిరి పట్టణము లోపల పనసలు కొట్టి పందిలు వేసి నిమ్మలు కొట్టి నీడలు వేసి ఆకాశానికి భూదేవునికంతా గెద్దలు వేసి ఏయ్ గద్దల మీద రంగురంగుల పట్నాలు వరసి ఈ గుర్తుకుంట గ్రామము లోపల ఆ గౌడవారందరు కలిసి ఏ ప్రకారంగా రేణుక ఎల్లమ్మ కళ్యాణం అయితే చేసినారో అంతకు రెట్టింపుగా వెండికొండ కైలాసగిరి పట్టణము లోపల మీకు అంగరంగ వైభోగముగా లగ్నమైతే జరిపించినము గాని బిడ్డ రేణుక ఎల్లమ్మ నాలుగొత్తుల నాగా వెళ్ళి ఆగిపాయనమ్మా బిడ్డ ఎల్లమ్మ.
నాలుగోతుల నాగా వెళ్ళి ఆగిపోయినమ్మా బిడ్డ ఎల్లమ్మ.
నాలుగొద్దుల నాగా వెళ్ళి ఆగిపోయేనమ్మా బిడ్డ ఎల్లమ్మ.
మరి అంగరంగ వైభోగంగా మీకు లగ్నమైతే జరిపించినవు గాని బిడ్డ రేణుక ఎల్లమ్మ.
ఆ
మరి తండ్రి చేసినటువంటి పాపాలు మూటగట్టుకొని నీ యొక్క భర్తానుడు జమదగ్నిమునేశ్వరుడు పైక పన్నెండేళ్ల తపస్సుకు వెళ్ళిండు బిడ్డ రేణుక ఎల్లమ్మ.
ఆ ఆ
మరి నీ భర్తానుడు తపస్సులకు వెళ్ళి ఈ వెండికొండ కైలాసగిరి పట్టణము లోపల నుంచి మరి లగ్నం పోల చలి దిక్కున లేసిండు, హస్తకంకణ విడిచి నీ యొక్క వస్తానికి కట్టి నష్టపాసింగ తీసిండు నీ యొక్క కత్తికి కట్టి పశువు బట్టలతోటి బయలుల్లి పాట పట్టిండు భర్తానుడు జమదగ్నిమునేశ్వరుడు.
ఆ
నీ భర్త జాడల కోసము నేను నా వద్దకు వచ్చినా అనంటున్నావు బిడ్డ రేణుక ఎల్లమ్మ.
ఆ ఆ
ఏమని చెప్పునూనే బిడ్డ రేణుక ఎల్లమ్మ,
అయ్యో ఆ
మీకు లగ్నమొకటాయనమ్మా
గూడెం
బిడ్డ రేణుక ఎల్లమ్మ.
ఆ
ఇది భర్త జాడలైనా బిడ్డ రేణుక ఎల్లమ్మ. అలనాడు కైలాసములో బిడ్డ రేణుక ఎల్లమ్మ మీకు లగ్నమొక్కటాయనమ్మా. నాలుగొద్దుల నాగవెళ్ళి ఆగిపోయనెల్లమ్మ. మరి లగ్నం ఒక్కటైంది బిడ్డ రేణుక ఎల్లమ్మ, నాలుగొద్దుల నాగవెళ్ళి ఆగిపోయిందమ్మా. మరి నీ భర్తారుడు జమదగ్నిమునేశ్వరుడనగా తండ్రి వేసిన పాపాలు మూట కట్టుకొని పాయక పన్నెండేళ్ల తపసులకు బయలుల్లి పాట పట్టింది బిడ్డ రేణుక ఎల్లమ్మ. నీ భర్తారుడు తపసులకు వెళ్ళినైనా పదకొండు సంవత్సరాల పదకొండు నెలల ఇరవై ఐదు రోజులు గడవ వస్తున్నదమ్మా. ఐదు గడియలాగా అమ్మ బిడ్డ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. ఐదు గడియలాగా అమ్మ బిడ్డ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. నా మాట మన్నించి బిడ్డ రేణుక ఎల్లమ్మ ఒక ఐదు గడియలు ఈ వెండికొండ కైలాసగిరి పట్టణం లోపల ఉన్నట్లయితే నీ భర్తారుడు పన్నెండేళ్ల తపసు ముగించుకొని నిన్ను నాలుగో దినానికి వెళ్ళి ఆడతాడు బిడ్డ రేణుక ఎల్లమ్మ.
తండ్రి రానబో తండ్రి బోలా శంకరుండా వెండికొండ కైలాసగిరిలల్లా నీవునైనా ఒక ఎదుగడి రాగమని వలస ఉన్నావు కానీ నాయన సదాశివుండా గడి అంటే రాగాలేను ననగన్నా తండ్రి ననగన్నా తండ్రి.
కడియంటే ఆగాలేను నన్ను కన్నా తండ్రి,
దేవా నిమిషమంటే నిలవాలేను శివదంగామయ్యా దేవదంగామయ్యా.
నిమిషమంటే నిలవలేను శివదంగామయ్యా శివదంగామయ్యా.
నాయనా సదాశివ భక్తవత్సల పరంధాముండా నీవునైనా ఐదు గడి రాగమని వస్తే ఉన్నావు కానీ గడి అంటే ఆగలేను, నిమిషమంటే నిలవలేను. మరి నా యొక్క భర్తను నేను వెండికొండ కైలాస గిరిలల్లా నాయనా సదాశివ ఉండలేను ఉండలేను ఉండలేనయ్యా. నేను ఒంటిగా ఈ మావరములో ఉండలేనయ్యా.
ఉండలేను ఉండలేను ఉండలేనయ్యా, ఒంటిగా ఈ మా ఊరములో ఉండలేనయ్యా.
దేవా పరమేశ్వరా నాయనా సదాశివ, నేను మొత్తం మామరాపురి పట్టణం లోపల గడి అంటే ఆగలేను, నిమిషం అంటే నిలవలేను. నా యొక్క భర్త ఎక్కడ ఉన్నాడో నాతో తెలుపోయ్యా.
ఓ బిడ్డ ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ, ఎంత చెప్పినప్పటికీనైనా అవునంటే కాదంటున్నావు, కాదంటే ఏమనంటున్నావు? భర్తాను జాడ నా తోటి తెలుపమంటున్నావు బిడ్డ రేణుక ఎల్లమ్మ. మరి నీ యొక్క భర్తానుడు జమదగ్నిమునేశ్వరుడనంగా ఊరికి ఉత్తరాన ఊడాల మరి ఊడాల మరి
ఊరికి ఉత్తరాన ఊడాల మరి ఊడాల మరి
ఆ ఊడాల మరి కింద తపసుండేనమ్మా నీ భర్తానైనా.
ఊడాల మరి కింద తమదుండేనమ్మా తమదుండేనమ్మా.
ఎంత చెప్పినప్పటికీ నా మాట పడ చెవిని పెడుతున్నావు బిడ్డ రేణుక ఎల్లమ్మ.
రమ్మను.
చెప్పంగా వినకపోతే నీవే చెడిపోతావు బిడ్డ రేణుక ఎల్లమ్మ. మరి నీ భర్తానుడు జమదగ్నిమునేశ్వరుడైన బిడ్డ రేణుక ఎల్లమ్మ తండ్రి చేసిన పాపాలు మూట కట్టుకొని ఊరికి ఉత్తరాన ఊడల మర్ర కింద అస్తాది రాగళ్ళకి ఇస్తాది మరి మర్ర కింద పాయక పన్నెండేళ్ల తపసునుడు బిడ్డ రేణుక ఎల్లమ్మ.
ఆహా ఆ
నీ భర్తానుడు నీకు దక్కాలన్నా బిడ్డ రేణుక ఎల్లమ్మ, నీ భర్తానుడు జమదగ్నిమునేశ్వరుడు నీకు దక్కాలన్నా బిడ్డ రేణుక ఎల్లమ్మ.
ఆ ఆహా ఆ ఆ ఆ
సత్యాన బోనమమ్మ ఏడంత్రాల బోనము ఎల్లమ్మ, సత్యాన బోనము ఏడంత్రాల బోనము ఎంగిలిగానటువంటి సత్యమైన బోనము నీ భర్త వద్దకు నీవు తీసుకెళ్ళిన గాని
ఆ
నీ భర్త జాడలు నీకు తెలుస్తాయి, నీ భర్తను నీకు దక్కుతాడు బిడ్డ రేణుక ఎల్లమ్మ. నీ పూజ చక్కగుంటేనే బిడ్డ రేణుక ఎల్లమ్మ, నీ పూజ చక్కగా ఉంటే నీ పురుషుడు నీకు దక్కుతాడు ఎల్లమ్మ. నీ పతివ్రతనము నీ తోటి ఉన్నట్లయితే నీ భర్తను నీకు దక్కుతాడు బిడ్డ రేణుక ఎల్లమ్మ. మరి నా మాట మన్నించి ఏడంత్రాల ఇలా సత్యానుపూర్ణము గావించుకోండి. నీ భర్త ఆయన వద్దకు వెళ్ళినట్లయితే నీ భర్త జడలు నీకు తెలుస్తాయి బిడ్డ రేణుక ఎల్లమ్మ.
బోలా శంకరుండా, నీవు చెప్పిన మాటలకు నాకు మరి చాలా సంతోషమైనదని చెప్పి అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఆనందమా ఆనంద మాయనే మరిగేమో ఆనంద మాయనే
ఆనందమానందమాయనే మరిగేమో ఆనందమాయనే.
ఆనందమానంద మాయనే మరిగేమో ఆనంద మాయనే.
ఆనందమానందమాయనే మరిగేమో ఆనందమాయనే.
ఈ ప్రకారంగా అమ్మవారు రేణుక ఎల్లమ్మ నా కన్న తండ్రి చెప్పిన మాటకు నాకు మరికి చాలా సంతోషమైనదని చెప్పి అమ్మవారు రేణుక ఎల్లమ్మ మట్టివాడ మాపురంబే బయలుదేరి వెళ్ళిపోతున్నదమ్మా.
ఆ
మరి మట్టే మాపురాపురి పట్టణం చేరబోయినాది రేణుక ఎల్లమ్మ.
ఆ
ఆ మట్టే మాపురాపురి పట్టణంలోన ఆ యొక్క టుంగుటుయ్యాలు గావించినది రేణుక ఎల్లమ్మ.
ఆ ఆ
ఆ టుంగుటుయ్యాల లోపల అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఉయ్యాలాలు కాబట్టి తల్లి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ
ఆ కాబట్టి అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ
ఉయ్యాలాలు కాబట్టి అమ్మ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఉయ్యాలలో కాబట్టి తల్లి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అమ్మవారి రేణుక ఎల్లమ్మ ఎప్పుడైతే తుంగుటుయ్యాల లోపల సుఖప్రాయంగా నిద్రిస్తున్న సందర్భంలోన ఈ కడి పూతాడ ఇట్లా ఉండంగా మైసరాపురి పట్టణం ఏలేటి వాడు కాస్త విరాట్ చరణుడు ఏడుగురు అన్నదమ్ములు ఎమ్మడి తీసుకొని మన వేట మార్గమునైనా ఏ ప్రకారంగా చేస్తూ ఉన్నాడు.